ఏంటయ్యా మీరు ఏదో పవర్ కట్ అయినట్టు అందరూ ఒకేసారి మంత్రాలు ఆపేస్తారేంటి?
ఏంటి మేము ఆపగానే నువ్వు ఆపుతున్నావు? క్వశ్చన్ పేపర్ లీక్ అయిందా? లీక్ అయిందా? ఏకలింగా మంత్రం ఆపితే పాప రెండు వేలు ఇస్తారంటుందిరా. ఈ విషయం మన గ్రూప్ మొత్తానికి చెప్పేసి.
ఆగవయ్యా కృష్ణశాస్త్రి, నీకు మాట తెలుసా? ఆ తెల్ల భామ తొడ మీద కొట్టినప్పుడు మంత్రాలు ఆపితే రెండు వేలు వస్తుందంట.
ఏం జరిగింది పంతులు గారు?
అబే
ఏకదాటిగా పూజలు చేస్తున్నారు కదా నాన్నగారు, గొంతు నొప్పిగా ఉన్నట్టుంది. ఈరోజు కృష్ణశాస్త్రి గారు మాత్రమే చేయిస్తారు యాగం.
ఓం జయంతి మంగళకాళి భద్రకాళి కపాలిని దుర్గ క్షమా శివాదాత్రి స్వాహా సదనమోస్తుతే స్వాహా.
అవునరా, మంత్రాలు అలా చెప్తావేంట్రా?
ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందని ముందే ఎక్స్పెక్ట్ చేశా, అందుకే రాత్రి కొన్ని మంత్రాలు బట్టి పెట్టాను రా.
సిల్లీ సులేమాన్. సారీ.
హోమం బాగా జరుగుతోంది కదండి?
ఆ ఏదో జరుగుతుందండి.
అక్క చూసావా, మూడు నెలల క్రితం పోయిందనుకున్న మా పెళ్లి ఉంగరం దొరికింది.
కృష్ణశాస్త్రం మజాక. ఇంతటి పరమనిష్టాగరిష్ఠుడు యజ్ఞం చేశాక ఇలాంటి సత్ఫలితాలే వస్తాయి. ఈ క్రెడిట్ అంతా కృష్ణశాస్త్రి గారిదే.
ఎంత మాట! ఈ క్రెడిట్ నాది కాదు, ఈ క్రెడిట్ అంతా మీదే.
ఇందులో నాదేముంది కృష్ణశాస్త్రి గారు?
అదేంటండి, నేను కరెంటు తీగనైతే దాంట్లో కరెంటు మీరే, నేను సంక్రాంతి ముగ్గునైతే దాంట్లో గొబ్బమ్మ మీరే.
ఊరుకోండి పంతులు గారు, మీరు మరీ నన్ను హైలైట్ చేస్తున్నారు.
అలా అంటారేంటండి? అసలు నీ ఇంటికి రాను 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 అన్న, అప్పుడు మీరేమన్నారు?
రావాలి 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 అన్నారు.
నేను ఈ యాగం చెయ్యను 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 అన్న, అప్పుడు మీరేమన్నారు?
చెయ్యాలి చెయ్యాలి చెయ్యాలి.
మరి అంతే కదా, క్రెడిట్ మీరే కదా.
అన్యాయం. ఐడియా నాది, క్రెడిట్ బంగారాజుదా.
ఐడియా మీదే శర్మ గారు, కానీ కృష్ణ శాస్త్రి తీసుకొచ్చింది బంగారాజు కాబట్టి క్రెడిట్ అంతా బంగారాజుదే.
ఏదో సార్, మీ అభిమానం ఉంటే చాలు. రండి పంతులు గారు, మనం వెళ్ళి యాగం పనులు చూసుకుందాం. శాస్త్రి గారు, అవకాశం ఉన్నప్పుడల్లా నన్ను కొంచెం హైలైట్ చేస్తానండి.
అది నాకు వదిలేసేయండి. ఛాన్స్ ఉన్నప్పుడల్లా మిమ్మల్ని హైలైట్ చేసి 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 ఈ ఇంటికి మిమ్మల్ని ఒక సాయిబాబాని చేస్తాను.
జై సాయిరామ్.
ఆహా, ప్రసాదం గుమ్మగుమ్మలాడుతుంది.
ఏ పంతుల్,
అరే మన ఏక్తార పార్టీ.
वो क्या है పంతుల్?
అయ్యే చక్కెర పొంగల్ హే. తిను తిను.
बहुत अच्छा है.
అచ్చా హే.
ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తాయి.
ఓకే. అయ్యో బాబోయ్, ఇది మనకు అతి త్వరలో పడిపోతుంది.
ఏ కావు, बहुत अच्छा रहता.
ఏంటండి ఇది?
అది మీది పొంగల్ అయితే ఇది మాది పొంగల్.
అరే త్రిలింగ, కొబ్బరికాయలు నూట ఒకటి ఉండాలి. ఒక్కడి దగ్గర మహాపాపం చుట్టుకుంటుంది.
సరే గురువు.
అరే నువ్వు ఎక్కడికి? ఇట్లా ఇట్లా ఏమిటి తెస్తున్నావు?
ఇదా, ఇది ఓ టైప్ పైన పొంగల్ పిదు.
మరి ఆ మాట చెప్పవే, ఇటు రే తలా కాస్త పెట్టు, ఒక్కడి వేధించావు బాక.
అడుగున ఎక్కడో ఉంది, ఇదంతా మాకేం సరిపోతుంది, ఇంకా తీసుకురా పో.
కాస్త ఇలా తగలే.
ఇదిగోరా.
ఇప్పుడేగా టిఫిన్లు కుంభాలు కుంభాలు ఎక్కారు.
ఆహా, అద్భుతం, షట్రసోపేతంగా ఉంది.
హసనా గారు ఇటురండి, మీ పొంగల్ మా వాళ్ళకి చాలా నచ్చిందండి.
మీది పొంగల్ కూడా బహుత్ అచ్చా. దేంతో చేస్తారు?
మేము చక్కెరతో చేస్తాం, మరి మీరు దేంతో చేస్తారు?
మాది పొంగల్ పొట్టేలతో చేస్తారు.
పొట్టెలతోనా? పొట్టెలతోనా?
హౌజీ, దాని పేరు హలీం.
హలీమా? బిదు అమ్మ, బిదు, ఆ పొంగల్, ఆ పొంగల్, ఆ పొంగల్, ఆ పొంగల్ ఎక్కడ?
ఇంకా ఎక్కడ పొంగల్ రా, శుభ్రంగా రాకేశారు.
అయ్యో, దాన్ని పొట్టేలతో చేశారంట. దాని పేరు సలీం, హలీం.
హలీమా? నువ్వే కదా అటు చూడరా, అటు చూడరా, వాడి పరిస్థితి చూడరా. వీడు అమాయకంగా అర్ధ గిన్నెడు తినేశాడు. రే బయటికి చావు, బయటికి చావరా, బయటికి చావరా, బయటికి చావరా, అక్కడ పోయి కుక్క. నీ పరిస్థితి ఏమిట్రా నిష్ఠ దరిద్రుడా?
జీర్ణం అయిపోయింది గురువు గారు.
జీర్ణమైపోవడం ఏమిట్రా? పో, పోయి విరోచన మాత్రం చావు, పో, పో, పో. అది పడేరా త్రాష్టుడా.
ఎలాగూ సగం నాకేశాను కదా గురువు గారు.
అక్కడ వెంటరా నీ పెద్ద పిల్లులు ఎత్తుకుపోను. హలీం రాది. పో బయటికి పోయి కక్కు చావు, పో బయటికి పో. హలీం తెస్తావా? హలీం నీచుడా, నికృష్టుడా.
ఏ బాయ్, బిర్యానీ షురూ అయిందా? అరే ఈ ఇల్లు ఈ జమీన్ కోర్టు మనకి ఇచ్చేసింది మాలూమ్ రే.
ఈడ ఆళ్లకన్నా పెద్ద మహల్ కట్టాలా, ఆ నరసింహానాయుడు దిమాగ్ ఖరాబ్ అయిపోవాలా
అంతే. బకరా ఉదర్ కాట్
బకరా భాగ్ జా రే, పకడో పకడో.
అరే
नहीं छोड़ना, पकड़ो.
ఏ బకరా,
అరే బకరా చల్ గయా రే.
बात सुनो.
ఏ బకరా
पकड़ो पकड़ो.
శిష, నేను అర్జెంట్గా వెళ్ళొస్తాను, నాకు ఇది ప్రాబ్లం. వచ్చారేంట్రా బాబు?
ఇటే వచ్చింది కిధర్ గయా?
చూద్దాం పదండి.
ఈ మేక మనల్ని తగులుకుందేంట్రా?
కర్మరా బాబు. అయ్యో బాబోయ్, వీళ్ళు వచ్చేసారా?
ఎలా?
మా ఇంట్లో అడుగు పెట్టి మా మీద కత్తెత్తుతారా మీరు?
మీ ఇంట్లో మనుషులు నీడ కూడా మా మీద పట్టడానికి వీల్లేదు. అలాంటి మా ఇంటికి వస్తారా మీరు?
యాగం జరిగే ఇంట్లో మర్డర్ చేయకూడదని వదిలేస్తున్నా. మళ్ళీ ఈ ఇంట్లోకి వచ్చారో మీ గోరీలు కడతా. పోండి.
వాళ్ళు మన గోరీలు కట్టం కాదు బాయ్, వాళ్ళకి మనం గోరీలు కట్టాలా?
అవును భయ్యా, చూడు భయ్యా, బ్లడ్ కూడా వస్తుంది.
కొడితే బ్లడ్ కాక బత్తాయి చూసి వస్తుందా?
మంచి టైం చూసి వాళ్ళని మటాష్ చేసే ప్లాన్ కరెంగే.
కరెంగే.
చలో
చలో.
మన చుట్టుపక్కల గ్రామాల్లో పొలాలు ఎండిపోతున్నాయని బాధపడేవాళ్ళం. ఇప్పుడు ఊరికి కాల్వ రావడం వల్ల రైతులకి మంచి రోజులొచ్చాయి.
మీరు ఈ యాగం తలపెట్టారు, మన ఊరికి మంచి రోజులొచ్చాయి.
శాస్త్రి గారు, ఇదంతా మా కృష్ణ శాస్త్రి మంత్రబలం అండి.
నాదేముందండి, బిల్ గేట్స్ సాఫ్ట్వేర్ కనిపెట్టినట్టు, కొలంబస్ అమెరికా కనిపెట్టినట్టు బంగారాజు గారు నన్ను కనిపెట్టారు.
ఊరుకోండి కృష్ణ శాస్త్రి గారు, ఇందులో నా గొప్పతనమే ఉంది.
నీ గొప్పతనం లేదని నాకు తెలుసు.
నీకంతే తెలుసు, కృష్ణ శాస్త్రి గారికి అంతా తెలుసు. నువ్వు కంటిన్యూ కంటిన్యూ.
ఆయన లేకుండా నేను లేను, నేను లేకుండా ఈ యాగం లేదు. ఈ యాగం లేకపోతే ఈ ఊరు కాలవే లేదు.
ఈ క్రెడిట్ అంతా బంగారాజుదే. మంచి పంతుల్ని తీసుకొచ్చాడు.
అయ్యా నమస్కారం.
సంపూర్ణ సంప్రోక్షణం కరిష్యామి. కృష్ణశాస్త్రి ఇట్రా.
ఏంటి గురుగారు?
ఈ మంత్రజలంతో ఇల్లంతా శుద్ధి చేసేసేసేయ్.
అలాగే.
వెళ్ళు.
ఈ జలం ఏంటో, ఈ శుద్ధి చేయడం ఏంటో అలా. అరిచింది చాలు సుమా, ముందు టవల్ కట్టుకోండి. ఏమండోయ్, చూడకూడనవన్నీ చూసేశాను. నేను చూసినట్టు ఎవరికి చెప్పను, మీరు కూడా నేను చూసినట్టు ఎవరికి చెప్పకండి సుమా.
ముయ్, నోర్మయ్, వెళ్ళు తలుపేయ్.
Okay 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 okay.
out.
ఏవండి, ఇది నాకు ఫస్ట్ టైం, నాకేం కాదు కదా.
నిన్ను
క్యా చీజ్ హై యార్. అరే మావయ్య, ఎంత అందమైన అమ్మాయిని కన్నావయ్యా, డిస్టర్బ్ అయిపోతున్నా.
ఏంటి గురుగారు అయోమయంగా ఆకాశాన్ని ఆ అని చూస్తున్నారు?
ఒరే పిలకలేని శాస్త్రి, చందమామని బట్టలు లేకుండా చూశానురా.
చందమామ బట్టలు లేకుండా ఉండడం పురాణాలు కూడా లేదు గురుగారు.
నువ్వు చెప్పేది పైనున్న చందమామ గురించి, కానీ నేను చెప్పేది నేల పైనున్న చందమామ గురించిరా.
శాస్త్రి!
అయ్ బాబోయ్, చందమామ.
సులక్షణ!